దేవుని నామానికి స్తోత్రం అండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు నా వందనాలు. ఈ సమయంలో నా దేవుడు మనకి ఇంతవరకు ఈ స్త్రీల కూడికలో పాటల్లోనూ, ప్రార్థనలోనూ, ఆరాధనలో దేవుడు మనకు తోడుగా ఉండి ఇంతవరకు నడిపించిన విధానం కొరకే దేవుని నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇప్పుడు వాక్యంలోనికి వెళ్ళేటప్పుడు చిన్న ప్రార్థన. మహాగండ మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడు, నీకు వందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవా. ఇదిగో ప్రభా నాయన, నీ వర్తమానంలోకి వెళ్ళినప్పుడు నాయన నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి నాకు మాకు కావాల్సిన ఆత్మీయ ఆహారాన్ని మీరు విరిచి వడ్డించమని నాయన నీ కృపలో బలపరచమని యేసయ్య అతి పరిశుద్ధ బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వందనాలండి, అందరికీ వందనాలండి. దేవుని నామానికి స్తోత్రం. ఈరోజు మనం చూసుకునే మాట, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వచనంలో ఈ మాట ఉన్నది, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దేవునికి మహిమ కలుగును గాక. నీ దుఃఖము రాత్రి ఉన్నప్పటికీ ఉదయకాలము వచ్చేసరికి దేవుడు దాన్ని ఆనందముగా మార్చగలడు. అంటే ఈ రాత్రి కాలం అంతయు మనం దుఃఖపడి ఉన్నామంటే మన శ్రమ ఒక రాత్రి ఒక పగలు ఎలాగైతే వస్తుందో నీ యొక్క జీవితంలో సుఖము దుఃఖము అనేది అలానే వస్తుంది. రాత్రి అంతా నువ్వు ఏడ్చావనుకోండి, ఉదయకాలానికి నీ పెదవుల మీద నవ్వు ఉండేటట్లు మన దేవుడు చేయగల సమర్థుడయ్యున్నాడు. ఇక్కడ చూడండి, ఇంకొక మాట చూసుకుందాం. 1 కొరింథీ 1:25 అధ్యాయం 1వ అధ్యాయం 25వ వచనములో దేవుని వెర్రితనమును మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము గలది, దేవుని బలహీనత మనుష్యుల బలము కంటే బలమైనది. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు బాగా బలవంతులండి? మనము బలవంతులమా, దేవుడు బలవంతుడా? దేవుడు బలవంతుడు, మనం బలహీనం. కానీ ఇక్కడ రివర్స్ మాట్లాడుతున్నారండి. ఏమనంటే మనుషులు బలము కంటేనంటండి దేవుడు బలహీనత అంటండి ఎక్కువ అంటండి. అంటే మనకెంత బలం ఉన్నదో మన బలము కంటే దేవుని బలహీనతే బాగా ఎక్కువ అనేసి అక్కడ చెప్పుచున్నారండి. ఆ బలహీనత ఈ మాటకి అర్థం ఏంటి అంటే, అలనాడు యబ్బోకు రేవులో చూడండి, యాకోబు గారు ఆ యొక్క దేవుని పాదాలు పట్టుకుని నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నేను నిన్ను విడవను అని ఎలాగైతే చెప్పి ఉన్నాడో, ఆ విడవను అన్న మాటకి చూడండి దేవుడు సరెండర్ అయిపోయి అక్కడ అతన్ని ఆశీర్వదించే వెళ్ళి ఉన్నాడు. అది ఆయన బలహీనత. చూసారండి, మనుషులు ఒక్క దెబ్బకే 1,80,000 మందిని చంపేసిన దేవదూతకున్న బలం ఎంత, అక్కడ ఉన్న యాకోబు గారి బలం ఎంతండి? చిన్న బలమే. కానీ అలాగ దేవుడు అంటండి, మనం కన్నీరు కార్చి వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అన్న మాటకి దేవుడు మనం ఏడ్చి మనం దేవుణ్ణి అడిగినప్పుడు అంటండి ఆయన బలహీనత అంతగా బలహీనుడైపోతాడంటండి. మన కన్నీటి ముందు బలహీనుడైపోయి మనల్ని అలా హత్తుకుంటానికి తన యొక్క అన్ని ఒక ఒంటిలో ఉన్న బలమంతా పోయి బలహీనుడైపోయి మన దగ్గర అలా సరెండర్ అయిపోతూ ఉంటాడంటండి. అప్పుడు నీకు నాకు ఆ కోరికలు తీర్చడం, మన యొక్క ఆ యొక్క స్థితిగతులను బట్టి మనల్ని ఆశీర్వదించడం, మనకి ఆ యొక్క కృపను బట్టి ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడవనని యాకోబు గారు ఎలాగైతే పట్టు విడవని ఆ పట్టు ఎలాగైతే పట్టి ఉన్నాడో తండ్రి, ఉడుము పట్టు అంటారు చూడండి, అలా పట్టేసి ఉన్నాడు. ఆ రకంగా పట్టినప్పుడు అక్కడ ఖచ్చితంగా ఆశీర్వదించి వెళ్ళి ఉన్నాడు. చూసారండి, ఈ మనుషుడు ఒక్కడే కదండి, ఈ ఒక్కడు ఆయన పాదాలు పట్టుకుని నేను విడవనే విడవను, అస్సలు విడవను అనేసి అలా పట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఆశీర్వదించాడండి. చూసారా, యాకోబు గారి కన్నీటి ముందు ఆయన బలము ముందు అంత బలముగా పట్టుకుని విడవకుండా పట్టుకున్నాడు. అందుకే దేవుడంతా బలహీనుడైపోయాడండి. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే ఈ మాటకు అర్థం ఏమని చెప్తున్నాడంటే, మనుషుల బలము కంటే దేవుని బలహీనత బహు ఎక్కువైనదంటండి. అంటే అంతగా దేవుడు బలహీనుడైపోయి నీ దగ్గరికి నా దగ్గరికి వస్తున్నాడు. అందుకే మనము దేవుని మాట వినకుండా కంచరగాడిదల్లాగా మనం తిరుగుచు, దేవుని సన్నిధిలోకి వచ్చే సమయానికి రాలేకపోతూ, దేవుని స్తుతించే సమయానికి స్తుతించలేకపోతూ, దేవునితో గడిపే సమయానికి గడపలేకపోతూ మనం ఇలా ఉండిపోతున్నామండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకొక మాట చూసుకుందాం చూడండి. ప్రసంగి 7వ అధ్యాయంలో 2వ వచనం 3వ వచనం, విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించు వారి ఇంటికి పోవుట మేలు. ఏలయనగా మరణము అందరికీ వచ్చును గనక బ్రతుకువారు దానిని మనస్సున పెట్టుదురు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రలాపించు వారికి అని అంటే వారు చూడండి దుఃఖములో ఉన్నారు. ఆ బిడ్డని పోగొట్టు, ఒక ఆత్మ పోయింది వారి మధ్యలో నుంచి, వారు అంతగా ఏడుస్తూ దేవుని సన్నిధిలో ప్రలాపిస్తున్నారు. అప్పుడు మనం ఒక ఆత్మ మన దగ్గరికి వచ్చిన దానికన్నా వెళ్ళిపోయిన దానికోసం వాళ్ళు అంతగా ఏడుస్తున్నారు కదండి. ఆ ఏడ్చిన వారి ఇంటికి మనము ఖచ్చితంగా వెళ్ళి వారిని ఓదార్చాలంటండి. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఒక జనన దినము కంటే ఒక మరణ దినము మేలంటండి. దేవునికి మహిమ కలుగును గాక. ఒక బిడ్డ మనకు పుట్టింది అని అన్నదానికన్నా మరణ దినమే చాలా మేలు అని అంటే, మరణ దినము అంటే దేవునితో గడపటానికి వెళ్ళిపోతున్నారు. జనన దినము అంటే పాపలోకంలోనికి వచ్చి ఉన్నారు. ఇక్కడ ఇంకా కష్టాలు అన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అక్కడికి వెళ్తే అన్ని కష్టాలు పోయి దేవునితో ఆనందిస్తాం. అందుకోసము మరణ దినము మేలని చెప్పుచున్నారు. ఇంకొక మాట చూసుకుందాం చూడండి. కీర్తన 34:18, విరిగిన హృదయము గలవారిని యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారికి ఆయన రక్షించును. నలిగిన మనసు గల అంటే మన ఎప్పుడైతే మనం నలిగిపోతున్నామో, మన హృదయం పిండపడుచున్నదో, అంటే మనకు గాయాలతో, అంటే మాటలతో, మన ఇంట్లో సమస్యలతో మనం ప్రభువా ప్రభువా అంటూ అంత మాను మనం పిసికిళ్ళాడిపోయి దేవుని సన్నిధిలో ఏడుస్తూ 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 మనం ఎప్పుడైతే ఉంటున్నామో దేవుడు వెంటనే చూడండి ఇక్కడ ఏం మాట్లాడితే విరిగిన హృదయము గలవారి యెహోవా ఆసన్నుడంటండి. వారి దగ్గరికి దేవుడు వచ్చేస్తాడంటండి. అలాగే యాకోబుని ఆశీర్వదించి వెళ్ళి అన్నాడు కదండి. అలాగే ఏడుస్తూ ఉంటే ఆ యొక్క చూడండి లాజరు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. ఆ యొక్క మార్తా మరియాలు ఇద్దరు ఏడుస్తూ ఉంటే ఖచ్చితంగా వారి దగ్గరికి వచ్చి ఆ యొక్క చనిపోయిన నాలుగో రోజున లాజర్ని లేపాడండి దేవుడు. అంటే ఈ యొక్క చూడండి విరిగిన మనస్సు గల వారి దగ్గరికి దేవుడు ఆసన్నుడంటండి. వెంటనే అక్కడికి వచ్చేస్తూ ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అది నలిగిన హృదయము గలవారిని ఆయన రక్షించును అని ఉన్నది. నలిగిన హృదయము గలవారిని రక్షించును అంటే వాళ్ళు ఇంకా చూడండి ఏదైనా సరే చూడండి ఒక విత్తనము భూమిలో వేసినప్పుడు అది చూడండి చాలా నలగబడిపోయి సీకుపోయి కుళ్ళిపోయి ఆ నానా విధాలుగా అందులో చూడండి ఉబ్బుపోయి ఇబ్బందులు పడుతుందంటండి. కానీ అది ఫ్రెష్గా ఆనందంగా సంతోషంగా ఆ యొక్క మొక్క బయటికి వస్తుందంట. మన హృదయము కూడా అలా విత్తనం ఎలాగ భూమిలో ఈ కనిబిజలాడిపోతుందో ఆ గజిబిజలాడిపోయిన విత్తనములాగా నీ నా హృదయము అలాగ అయిపోయినప్పుడు దాన్ని రక్షిస్తాడంటండి దేవుడు. అప్పుడు చూడండి ఈ మొక్క ఎప్పుడైతే బయటకు వచ్చిందో దానికి రక్షణ వచ్చి నవ్వు దాని మీద చూడండి రాత్రంతా ఏడుపు నీ ఇంటిలో ఉన్నప్పటికీ ఉదయాన్న నీ పెదవుల మీద నవ్వుండును అని దేవుడు మాట్లాడి అన్నాడు చూడండి. అందుకే దుఃఖపడు వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూసెదరు. నువ్వు ఎప్పుడైతే దుఃఖపడ్డావో నీ హృదయం అంతయు కల్మషము లేకుండా పరిపూర్ణముగా శుద్ధిగా కడగబడిపోతుందండి. అంటే నువ్వు ఏడ్చి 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 నీ పాప భారం అంతా దేవుని సన్నిధిలో విడిచిపెట్టేస్తావు. వెంటనే ఈ మొక్క ఎలాగైతే ఆ విత్తనము చీకిపోయి బయటికి నవ్వుతూ సంతోషంగా ఎలాగొచ్చిందో అట్టి రీతిగా నీ నా హృదయం ఉంటుందంటండి. వాళ్ళకి రక్షణ కలుగుతుంది. చూసారా దేవుడు ఏమని మాట్లాడుతున్నాడండి ఇక్కడ? ఎంత గొప్ప మాట మనకి ఇచ్చి ఉన్నాడు ఇక్కడ చూడండి. నలిగిన హృదయము గలవారిని ఆయన రక్షించును అంటే ఆ మొక్కకి రక్షణ వచ్చి ఉన్నది కదండి. ఆ విత్తనము దాంట్లో ఉన్నంతసేపు ఎలాగా అది సీకిపోయింది, తొక్కు ఊడిపోయింది, ఉబ్బిపోయింది, అది పొట్ట పగిలిపోయింది, అది విలవిలలాడిపోయింది. అక్కడ విలవిలలాడిపోయిన దానిలోంచి నూతనమైన జన్మ కింద మొక్క ఎలాగొచ్చిందో నీ నా యొక్క జీవితం అలా ఏడుపు వచ్చినప్పుడు మనం కడగబడిపోయి అలా నూతనంగా మరలా మనం దేవుని సన్నిధిలో రక్షింపబడి దేవునితో సాగుతామండి. దేవుడు మన వినుకుల్లో ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మీ అందరికీ నా వందనాలండి. ఈ సమయం ఇచ్చిన.